ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి
68వ భాగం. అడవిలో నడిచి నడిచి నా కాళ్ళు ఎందుకు పనికిరాకుండా పోయాయి. నేను పోయి కాస్తంత రిలాక్స్ అవుతాను అంటూ ఆ గదిలో నుంచి బయటికి వచ్చేశాడు శివారెడ్డి పర్మిషన్ కోసం ఎదురు చూడకుండా. అతని వెనకే తను కూడా గదిలో నుంచి బయటికి వచ్చింది ప్రణవి. ఆమెతో పాటు ప్రత్యూష వచ్చింది. ఆమె వెనుకే శంకర్రెడ్డి వచ్చేశాడు. శంకర్రెడ్డి వెనుకే ప్రత్యక్షమైంది పిచ్చమ్మి. అయ్యయ్యో, మీరందరూ రాకూడదు, మీరక్కడే ఉండాలి. బాజిరెడ్డి చెప్పేదేమిటో మీకందరికీ తెలియాలి అంటూ వారందర్నీ తిరిగి లోపలికి పంపేందుకు శక్తివంచన లేకుండా ప్రయత్నం చేశాడతను. మాకు బాజిరెడ్డి మాటల కంటే నీ మాటలే చాలా ముఖ్యం. అసలు అడవిలో ఏం జరిగిందో మాకు తెలియాలి. అతన్ని తమ గదుల వైపు నడవమని కనులతోనే సూచిస్తూ చెప్పింది ప్రణవి. ఆమెను అడ్డుకునేందుకు వీలుపడలేదు వెట్టికి. పిచ్చమ్మి తనకు సహాయంగా మాట్లాడుతుందనుకున్న అతని ఆలోచన దారుణంగా తప్పిపోయింది. ముందు నువ్వు ప్రణవి చెప్పినట్టు చేయి, సీరియస్గా ముఖం పెడుతూ ఖచ్చితంగా చెప్పింది. అప్పుడు ఆమె అంత ఖచ్చితంగా మాట్లాడినప్పుడు తేరిపారా చూశాడు వెట్టి ఆమె ముఖంకేసి. చూసిన మరుక్షణం తెలిసిపోయింది అతనికి ఆమెలో వచ్చిన మార్పు. విపరీతమైన సంతోషంతో గుండెలు నిండిపోయినట్లయిందతనికి. ప్రణవి ఇంకోసారి తమ గదులకేసి తల ఊపకముందే పెద్ద పెద్ద అడుగులతో అటుకేసిపోయాడు. పిచ్చమ్మి ఒక కుర్చీలో చేరగిలబడి కూర్చున్న తరువాత తను ఇంకో కుర్చీలో కూర్చున్నాడు. తను బుల్లెట్ బండి మీద అక్కడ్నుంచి బయలుదేరినప్పటి నుంచి మొదలుపెట్టి తిరిగి అక్కడికి వచ్చినంత వరకు జరిగిన సంఘటనల్ని వివరంగా చెప్పటం మొదలుపెట్టాడు. చౌడేశ్వరి ఆత్మశిలకు సంబంధించిన వాటిని ఒమిట్ చేసి. ఓ, అందుకా నువ్వు అర్ధరాత్రి సమయంలో అటుకేసి వెళ్ళింది. ఇప్పుడు నాకు అర్థమైంది. బెడ్ తలవైపున ఉన్న మెత్తటి దిండుకు ఆనుకుని కూర్చుంటూ అన్నాడు శివారెడ్డి. అవును, నువ్వు వెంటనే సబ్బిరెడ్డికి ఫోన్ చేసి చెప్పాలి. అతను చింతలపల్లి నుంచి బయలుదేరకముందే పఠాన్ని వదిలేయాలి. హెడ్ క్వార్టర్స్కి తీసుకుపోతే మాటలతో పని జరగదు చెప్పాడు బాజిరెడ్డి. సబ్బిరెడ్డి మహా మొండిఘటం, నా మాటను లెక్క చేయడు. అమ్మ చెబితే వెంటనే తల ఊపేస్తాడు అన్నాడు శివారెడ్డి. అయితే అమ్మతోనే చెప్పించు అన్నాడు బాజిరెడ్డి.
అమ్మ కూడా మొండిఘటమే, తను మన మాట వినిపించుకోదు అన్నాడు శివారెడ్డి. అదంతా నాకు అనవసరం. నా పని జరిగి తీరాలి. జరగకపోతే ఏం జరుగుతుందో బయటికి 10 సార్లు నా నోటితో చెప్పించకు, అది మంచిది కాదు ముఖం ముడుచుకుంటూ చెప్పాడు బాజిరెడ్డి. ప్లెజెంట్గా ఉన్న శివారెడ్డి ముఖం ఒక్కసారిగా వివరణమైంది. పక్కనే ఉన్న అతని భార్యకు స్పష్టంగానే కనిపించింది అతని కళ్ళు స్వల్పంగా తడవుతున్న సంగతి. ఏం జరుగుతుంది బాజిరెడ్డి సారు? ఎవరితో మాట్లాడుతున్నావో నీకు తెలుస్తోందా? ఒంట్లో బాగోలేని మనిషిని బెదిరింపులతో భయపెట్టడం పెద్ద గొప్పతనమని అనుకుంటున్నావా అని స్పీడ్గా మాట్లాడబోతున్న ఆమెను తల అడ్డం తిప్పి మొదట్లోనే ఆపేశాడు శివారెడ్డి. ఆగటమైతే ఆగింది కాని తన అసహనాన్ని మాత్రం అణుచుకోలేకపోయింది ఆమె. నువ్వు నీ కొడుకు చేస్తున్న పాడు పనులకు మమ్మల్ని అడ్డం పెట్టుకోవాలని అనుకోవటం మహా దుర్మార్గం. అసలు అటువంటి పనులు చేసే ఆ నికృష్టుడికి మా బిడ్డనిచ్చి పెళ్లి చేయమని అడగటం ఇంకా పెద్ద దుర్మార్గం. 10 మందికి తెలిస్తే మా పరువులేమైపోతాయో నువ్వు ఆలోచించటం లేదు విసురుగా అన్నది. నేనడిగిన పని చేయకపోతే అసలు పరువు అనేదే ఉండదు మీకు. ఈ ఎస్టేట్ని వదిలి దూరంగా పారిపోయే గతి పడుతుంది. ముందు సబ్బిరెడ్డికి ఫోన్ చేసి చెప్పండి కటువుగా అన్నాడు బాజిరెడ్డి. ఆ గదిలో దూరంగా నిలబడి ఉన్న డాక్టర్ వైపు, డ్యూటీ నర్స్ వైపు ఒకసారి చూసి గాఢంగా నిట్టూర్చాడు శివారెడ్డి. వారిద్దరినీ బయటికి పంపిన తర్వాత మాటలు మొదలు పెట్టవలసిన బాజిరెడ్డి అసలు వాళ్ళక్కడ ఉన్నారనే మాటను మర్చిపోయినట్టు నోటికొచ్చినట్టు వార్నింగ్లిచ్చాడంటే పరిస్థితి చాలా సీరియస్గా ఉన్నట్టు లెక్క. రాజీ అంటూ భార్య వైపు చూశాడతను. వెళ్ళి అమ్మకు చెప్పు అన్నాడు. నొసలు ముడివేసి చూస్తున్న బాజిరెడ్డి ముఖం నవ్వులమయమైపోయింది. నేనింటికి పోతున్నాను. అరగంటలో తిరిగి ఫోన్ చేస్తాను. ఈ లోపల సబ్బిరెడ్డి దగ్గర పని పూర్తయిపోవాలి అంటూ వెనుతిరిగి గది బయటికి వెళ్ళిపోయాడు. దిండును ఆనుకుని కూర్చున్న శివారెడ్డి తన శరీరంలోని శక్తి అంతా హరించుకుపోయినట్లు ఇంకా ఇంకా వెనక్కి వాలిపోయాడు. అది చూసి వేగంగా ముందుకు వచ్చిన డాక్టర్ని, నర్స్ని చెయ్యెత్తి దూరంగా నిలబెట్టేసింది శివారెడ్డి భార్య. ఇప్పుడిక్కడ సంభాషణంతా మీకు అర్థమై ఉంటుంది అన్నది. తలలూపారు వారిద్దరూ. ఒక్క ముక్క కూడా బయటికి పొక్కకూడదు. బయట ఎవరైనా ఈ విషయాలు మాట్లాడుకోవటం జరిగితే అందుకు మీరే బాధ్యులవుతారు అన్నది ఆమె. తల్లి, మేమేమీ వినలేదు. మా నుంచి ఎటువంటి మాట బయటికి పోదు ఒకేసారి చెప్పారు వారిద్దరూ. రాజీ, ముందు నువ్వమ్మతో జీవం లేనట్టు ధ్వనిస్తున్న కంఠంతో శివారెడ్డి హెచ్చరించేసరికి వేగంగా గది బయటికి నడిచింది ఆమె.
గ్లాస్ నిండా మందు పోయించుకుని చేతిలో పట్టుకుని తన టేబుల్ ముందు కూర్చున్నాడు బాజిరెడ్డి. గ్లాస్ను పెదవులకు ఆనించుకోకముందే మోగింది అతని ఫోన్. ఎవర్రా, ఎవరు? కోపంగా అంటూ గ్లాస్ను కింద పెట్టి దాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. సంపంగి చేస్తోంది సారు. వెనక నుంచి తను కూడా ఫోన్ వంక చూసి హెచ్చరించాడు అతని డ్రైవర్. ఏంటే, ఏంటి సంగతి? వాళ్ళు ఫోన్లు చేశారా చేయలేదా? విసురుగా అడిగాడు బాజిరెడ్డి. అయ్యగారు, అందరూ మల్లగుల్లాలు పడుతున్నారు. పిచ్చమ్మి ససేమిరా అంటోంది. శివారెడ్డి పెళ్లం బతిమాలుకుంటోంది. వినవచ్చింది సంపంగి గొంతు. బతిమాలినా కాళ్లు పట్టుకున్నా మనకి అనవసరం. ముందు మన పనైపోవాలి. నువ్వు జాగ్రత్తగా చూస్తూ ఉండు అన్నాడు బాజిరెడ్డి. అయ్యగారు, నాకేదో అనుమానంగా ఉంది. నేను మీ మనిషినని ఇక్కడ అందరికీ అనుమానం వచ్చినట్లు అనిపిస్తోంది. శివారెడ్డి పెళ్లం కూడా వేరే విధంగా మాట్లాడుతోంది నాతో అన్నది సంపంగి. మరేం పర్వాలేదు, మన పని అయిపోయిన తర్వాత నిలబెట్టి కడిగేద్దాం. నువ్వు భయపడాల్సిన పనిలేదు అన్నాడు బాజిరెడ్డి. ఉంటానయ్యా, కుడి తాగినట్టు అందరూ అదే పనిగా టీలు తాగుతున్నారు. అరగంటకొకసారి వీళ్ళందరికీ టీలు పెట్టిచ్చేసరికి నా చేతులు చచ్చుపడినట్టు తయారైపోతున్నాయి. ఉంటాను అంటూ కనెక్షన్ కట్ చేయబోయి, అయ్యగారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అంటూ మాటల్ని పొడిగించింది సంపంగి. ఏమిటి అది? ఏమైందక్కడా? శివారెడ్డి పెళ్ళం కూడా విరుచుకుపడిపోయిందా? హార్ట్అటాక్ ఏమైనా వచ్చిందా? విసుగ్గా అడిగాడు బాజిరెడ్డి. అదేమీ కాదయ్యా, అందరూ కలిసి ఆ వెట్టిగాడి వైపు చూస్తున్నారు. ఆడు పిచ్చమ్మితో ఏదో మాట్లాడుతున్నాడు. విసిరి కొట్టకుండా నోరు మూసుకుని వింటోంది ఈవిడ. ఎగ్జైట్ అయిపోతున్నట్టు చెప్పింది సంపంగి. ఓరిని, ఆడెవడోగాని మనకు శనిదేవుడు మాదిరి వచ్చి కూర్చున్నాడు అన్నాడు బాజిరెడ్డి. అదేమీ కాదు సారు, ఇప్పుడు వాడి మూలకంగానే మన పని అయిపోతుంటే శనిదేవుడెలా అవుతాడు? వెంటనే అడిగాడు వెనకున్న డ్రైవర్. ఒక మంచి జరిగిందని చెప్పి మొత్తం జీవితమంతా మంచి జరుగుతుందని అనుకోవటమెలా? వాడంతు చూడకపోతే ఎలా కుదురుతుంది? కోపంగా అన్నాడు బాజిరెడ్డి. మాటలు పొడిగిస్తే తప్పంతా తన మీదనే పడిపోతుందని అర్థమై గబగబా తల ఊపేశాడు డ్రైవర్. ఇప్పుడు వాడు ఆ పిచ్చి ముఖాన్ని సమాధానపరిచేందుకు ఆగుదాం. ముందు మన పఠాన్ బాబు బయటికి రావాలి. వచ్చిన వెంటనే పెళ్లి జరిగిపోవాలి. ఆ పని పూర్తయిన వెంటనే పెళ్లి పందిట్లోనే వాడి తల తెగి కింద పడిపోవాలి అన్నాడు. సంపంగి, సంపంగి పిలిచాడు ఫోన్లో బాజిరెడ్డి. నేను వింటూనే ఉన్నాను, చెప్పండయ్యా అన్నది సంపంగి. ఏం జరుగుతోందక్కడా? అడిగాడు బాజిరెడ్డి. వాడు ఆ వెట్టిగాడింకా మాట్లాడుతూనే అంటూ అదిరిపడినట్టు మాట ఆపేసి, ఆ గుడ్లగూబొచ్చేస్తోంది, ఉంటానయ్యా అంటూ డిస్కనెక్ట్ చేసేసింది సంపంగి. మౌనం వహించిన ఫోన్ని టేబుల్ మీదికి విసురుతూ డ్రైవర్ వైపు చూశాడు బాజిరెడ్డి.
నన్ను వెళ్ళి ఏం జరుగుతుందో చూసి రమ్మంటారా? అడిగాడతను. తల అడ్డం తిప్పాడు బాజిరెడ్డి. నువ్వు చింతలపల్లి వెళ్ళి పఠాన్ బాబుని వెంటబెట్టుకురావాలి, పోయి ఆ పనిమీదుండు అన్నాడు. తను అనుకున్న పని అనుకున్నట్లే అక్షరాలా జరిగి తీరుతుందన్న నమ్మకం ధ్వనిస్తోంది ఆ మాటల్లో. తల ఊపి బయటికి పోయాడు డ్రైవర్. వాడు బయటికి వస్తే వచ్చిన వెంటనే పెళ్లి జరిపించేయమంటాడు బాజిరెడ్డి. వాడి సంగతి నీకు తెలియదు, వాడి ఒట్టి జలగా. వెట్టి చెప్పిన మాటలన్నింటినీ శ్రద్ధగా ఆలకించి అతి ప్రశాంతంగా అన్నది పిచ్చమ్మి. 10 రోజులు, కేవలం 10 రోజులు ఏదో విధంగా వాయిదా పడేటట్లు చూసుకోగలిగితే బాజిరెడ్డి పొగరు దిగిపోతుంది. వాడు శివారెడ్డి సార్ను ఏం చెయ్యలేడు, ఏ విధంగానూ బెదిరించలేడు. నిర్మోహమాటంగా చెప్పాడు వెట్టి. అంత నమ్మకంగా చెబుతున్నావ్, వాడు బెదిరిస్తున్నది ఏ విషయం గురించో నీకు తెలుసా? అడిగింది పిచ్చమ్మి. తను అక్కడ్నుంచి చౌడేశ్వరి గుడి దగ్గరికి బయలుదేరి తిరిగి వచ్చిన క్షణం వరకు జరిగిన సంఘటనలన్నింటినీ చెప్పాడు వెట్టి. ఆ తల్లికి సంబంధించిన మాటలేవీ చెప్పలేదు. పిచ్చి పూజారి గురించి, బండోడి నాయన గురించి చెప్పలేదు. నా మీద నమ్మకం ఉంచండి. సమయం వచ్చినప్పుడు రహస్యాలన్నీ వాటంతటవే బట్టబయలైపోతాయి. 10 రోజులు, 10 అంటే 10 రోజులు మనం ఓపిక పట్టాలి, అంతే అన్నాడు. సబ్బిరెడ్డి మన మాట వింటాడా? మొదటిసారిగా తన అనుమానాన్ని వెల్లడించింది పిచ్చమ్మి. ప్రయత్నం చేసి చూడండి తల్లి, వినకపోతే మనం చేయగలిగిందేదో చేసేద్దాం అన్నాడు వెట్టి. ప్రత్యూష వైపు తిరిగింది పిచ్చమ్మి. గుమ్మం చాటున నిలబడి ఉన్న సంపంగి దగ్గరికి పోయి వేడివేడి టీలు పెట్టించి తను దగ్గరుండి తీసుకువచ్చింది ప్రత్యూష. అక్కడ పెట్టి నువ్వు వంట పని చూడు. తలుపుల చాటున గోడల పక్కన నిలబడి మా మాటలు వినే ప్రయత్నాలు చేయకు. నీ గురించి ఎవరూ మాట్లాడుకోవటం లేదిక్కడ, డైరెక్ట్గా చెప్పేసింది. చింతాకంత అయిపోయింది సంపంగి ముఖం. తల ఉంచుకుని విసవిసా వెళ్ళిపోయింది వంటగదుల వైపు. టీ తాగు అంటూ వెట్టికి చెప్పి ప్రత్యూషకి సైగ చేసింది పిచ్చమ్మి. తన ఫోన్ తీసి సబ్బిరెడ్డి నెంబర్ని ప్రెస్ చేసింది ప్రత్యూష. అవతలి నుంచి మాట వినపడగానే పిచ్చమ్మికి అందించింది. సబ్బిరెడ్డి, నువ్వు పఠాన్ని వదిలిపెట్టు అన్నది పిచ్చమ్మి. ఆమె దగ్గర్నుంచి అటువంటి రిక్వెస్ట్ వస్తుందని అనుకోలేదు కాబోలు. కొంచెం షేక్ అయినట్లు ధ్వనించింది సబ్బిరెడ్డి కంఠం. అత్తమ్మా, ఏమిటి నువ్వు చెప్పబోతోంది? అడిగాడు. పఠాన్ని వదిలే. నువ్వెలా వదిలేస్తావో నాకు తెలియదు. వాడు మాత్రం వెంటనే బయటికి వచ్చేయాలి, అంతే, మరింత స్పష్టంగా అన్నది ఆమె.
అత్తమ్మ, ఇది నా ప్రెస్టేజ్ క్వశ్చన్. ఆ బాజిరెడ్డి ఇక్కడికొచ్చినప్పుడు ఎగిరెగిరి తంతానని చెప్పాను. దిక్కున్న చోటికి పొమ్మని అన్నాను. ఇప్పుడు వీడిని వదిలేస్తే చేతకాని వాడినైపోతాను. ఈ మాట బయటికొస్తే నా డిపార్ట్మెంట్ నన్ను చేతకాని వాడిగా భావిస్తుంది. నా కెరీర్ నాశనమైపోతుంది గబగబా చెప్పాడు సబ్బిరెడ్డి. అదంతా నాకు తెలీదు. కావాలంటే నువ్వు మా విఠల్బాబుతో అని వెట్టి పేరు చెప్పబోయి ఆగిపోయింది పిచ్చమ్మి. వెట్టితో మాట్లాడు అంటూ ముగించింది. ఆమె తనకేసి జాచిన ఫోన్ తీసుకుని హలో అన్నాడు వెట్టి. ఏమిటిదంతా? ఏం చేశాడా బాజిరెడ్డి? విసురుగా అతన్ని అడిగాడు సబ్బిరెడ్డి. వాడు వాడి కొడుకు పర్మనెంట్గా మూలన పడే రోజులు దగ్గరికొచ్చేశాయి సారు. మీరేదో ఒక విధంగా ఆ పఠాన్గాడిని బయటికి పంపించండి. వాడు తిరిగి మీ చేతులకు చిక్కటమో ఏకంగా పైకి వెళ్ళిపోవటమో ఖచ్చితంగా జరిగి తీరుతుంది అన్నాడు వెట్టి. ఇదేమీ బాగోలేదు బ్రదర్. మీరందరూ కలిసి నన్ను పనికిరాని వాడి కింద మార్చేసే పని పెట్టుకున్నట్టు కనిపిస్తోంది. దొరక్క దొరక్క దొరికిన కేసిది అంటున్న సబ్బిరెడ్డి కంఠంలోని వేదన వెట్టికి అర్థమైంది. దొరక్క దొరక్క దొరికిన ఆ కేసును గురించి మొదట మీకు ఒప్పందించిందెవరో మర్చిపోయారా అని అడిగాడు. ఠక్కున ఆగిపోయాయి అవతల నుంచి వినవస్తున్న మాటలు. ఏమిటి సబ్బిరెడ్డి సారు, వింటున్నారా? రెట్టించాడు వెట్టి. వినకుండా ఇంకేం చేస్తాను బ్రదర్? నువ్వే ఈ చవటను పట్టించావు, మళ్ళీ నువ్వే వదిలిపెట్టమని అంటున్నావు కచ్చగా వినవచ్చింది సబ్బిరెడ్డి కంఠం. నిజమే, కాదని అనటం లేదు. వాడిని ఊరికే వదిలిపెట్టొద్దు. వాడి నాయన్ని పిలిపించి సంతకాలు పెట్టించుకుని మరీ వదిలిపెట్టాలి. ఇక్కడ మా పరిస్థితులు సరిదిద్దబడిన వెంటనే మళ్లీ తీసుకుపోయి లోపలికి నెట్టే విధంగా ఏర్పాట్లు ఉండాలి. అర్థమైందా అన్నాడు వెట్టి. పట్టుకోవటం, వదిలిపెట్టటం, మళ్లీ పట్టుకోవటం, ఈ గోలంతా దేనికి? అసలక్కడేం జరుగుతోంది? అడిగాడు సబ్బిరెడ్డి. బాజిరెడ్డి నడుమును విరగేసే ప్రయత్నం జరుగుతోంది. వాడు కుదురుగా ఉండకుండా ఏదో ఒక మెలిక పెట్టి మతిపోగొట్టే కార్యక్రమాల్లో ఇది కూడా ఒక పార్ట్. ఫోన్లో మాట్లాడే విషయాలు కావు, దగ్గర నిలబడి వివరంగా చెబితే తప్ప అర్థం కావు అన్నాడు వెట్టి. ఓకే, నీ మీద నమ్మకంతో నువ్వు చెప్పినట్టు చేస్తాను. 10 రోజులు మాత్రమే గడువు. 11వ రోజున అడ్డం వస్తే ఆ బాజిరెడ్డిని కూడా పట్టుకుని తీసుకుపోతాను ఒక నిర్ణయానికి వచ్చినట్లు నిబ్బరంగా చెప్పాడు సబ్బిరెడ్డి. అలాగే సారు, ఆ ప్రకారమే చేయండి. మిగిలిన వాళ్ళని హెడ్ క్వార్టర్స్కి తీసుకుపోయి అంటూ మొదలుపెట్టిన వెట్టిని మధ్యలోనే ఆపేశాడు సబ్బిరెడ్డి.